గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. మనందరికీ పూజ గదిలో లేదా పూజా మందిరంలో రకరకాల దేవతా ఫోటోలు ఉంటాయి, విగ్రహాలు ఉంటాయి. మనం ఏం చేస్తామంటే ఆ ఫోటోలు తుడిచి ఆ విగ్రహాలకి అభిషేకం అది చేసి ఫోటోలకి విగ్రహాలకి అన్నిటికీ పసుపు కుంకుమ బొట్లు పెట్టేస్తాం. ప్రతి ఫోటోకి కుంకుమ బొట్లు ఉంటాయి, ఎక్కువగా పెట్టేస్తారు ఫోటో నిండా. ఏంటంటే అలా చేసుకుంటూ వస్తున్నారు, అలా చేయడం అలవాటు అయిపోయింది అంతే. నిజానికండి ఈ బొట్టు లేదా తిలకము పెట్టడం కానివ్వండి, అభిషేకము చేయించడం కానివ్వండి, ఆయా దేవతలకి ఎలా ఉపచారాలు చేయాలో తెలుసుకొని అలాగే మన యథాశక్తి చేసుకోవాలి. అవి ఏమిటి అనేది కాస్త ఈ వీడియోలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇంట్లో శివుడి ఫోటో ఉందనుకోండి, శివుడి ఫోటోకి బొట్టు పెట్టాలంటే భస్మము గంధము ఇవి రెండు వాడితే సరిపోతుంది. ఈ రెండిట్లో ఏదైనా ఒకటి ఉన్నా పర్వాలేదు. కుంకుమ బొట్టు పసుపు బొట్లు శివుడి ఫోటోకు పెట్టకూడదు, శివుడు పురుష దేవత. అలాగే గణపతి విగ్రహము లేదా ఫోటో ఉంటే వాళ్ళకు కూడా అంతే, గణపతి కార్తికేయుడికి కూడా భస్మము గంధము ఇవి రెండు వాడాలి. దక్షిణామూర్తి స్వామి ఫోటో ఉన్నా అంతే, గంధము భస్మము వాడాలి. అలాగే వెంకటేశ్వర స్వామి వారు, గోపాలకృష్ణుడు, రామచంద్ర స్వామి, ఆంజనేయ స్వామి, నరసింహస్వామి ఇత్యాది విష్ణు స్వరూప దేవతలు ఉంటే ఇంట్లో వాళ్ళ ఫోటోలు ఉన్నా లేకపోతే విగ్రహాలు ఉన్నా కూడా ఖచ్చితంగా వాళ్ళ ఫోటోలకు పెట్టాలనుకున్న విగ్రహానికి పెట్టాలనుకున్న తిరుమణి కాపు పెట్టాలి. తెల్లనామము ఎర్రనామము రెండు కలిపి వాళ్ళకు నామాలు పెట్టాలి. పసుపు కుంకుమ బొట్లు పెట్టకూడదండి. చాలామంది నేను చూస్తూ ఉంటాను బయట షాపుల్లోనూ ఆఫీసులోను ఇళ్లలో కూడా వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టి ఆయన మొహానికి, శంఖచక్రాలకి, వక్షస్థలానికి, పాదాలకి, నాలుగు భుజాలకి మొత్తానికి అలా పసుపుతోటి కుంకుమతోటి బొట్లు పెట్టేస్తారు. బొట్లే కనపడుతూ ఉంటాయి. కానీ పురుష దేవతలకి పసుపు కుంకుమ వాడకూడదండి. మన ఇళ్లలో మగవారు ఉంటారు, వాడికి పసుపు కుంకుమ వాడతామా? సరే, కుంకుమ బొట్టు పెట్టుకోవాలనుకునే మగవారు పెట్టుకుంటారు అనుకోండి, బొట్టు పెట్టుకోవచ్చు. కానీ పసుపు కుంకుమ విరివిగా వాడం కదా, అలంకారానికి మగవారికి వాడరు కదా, అవి స్త్రీ దేవతలకు వాడతారు. అలాగే మహాలక్ష్మీదేవి, సరస్వతి, ఈ దుర్గమ్మ, పార్వతమ్మ, లలితమ్మ ఇలాంటి అమ్మవార్ల ఫోటోలు లేదా విగ్రహాలు ఉన్నాయనుకోండి, ఆ ఫోటోలకి లేదా విగ్రహాలకి చక్కగా పసుపు గంధము అంటే ఆ పైన కుంకుమ బొట్టు విధిగా పెట్టాలి. స్త్రీ దేవతలకి పసుపు కుంకుమ గంధము అలంకరించాలండి. అది కూడా వైష్ణవ సాంప్రదాయంలో ఉన్నవారు ఖచ్చితంగా మహాలక్ష్మీదేవి, భూదేవి లేదా రాధాదేవికి తిరుచూర్ణం పెట్టాలి, నిలువు బొట్టు పెట్టాలి. రౌండ్ బొట్టు అసలు పెట్టకూడదు. సాంప్రదాయం కాకుండా మామూలుగా జనరల్గా పూజ చేసుకునే వాళ్ళు లక్ష్మీదేవికి కూడా కుంకుమతోటి రౌండ్గా బొట్టు పెట్టవచ్చు, ఏమీ కాదు. అంటే ఆయా దేవతలు తిలకధారణ ఎలా చేస్తారు, ఈ ఫాల భాగాన తిలకం ఎలా పెట్టుకుంటారో ఆ తిలకానే మనం ఫోటోకి కానీ విగ్రహానికి కానీ పెట్టాలండి, గుర్తుపెట్టుకోవాలి. అందరిని ఒక కాటన్ కట్టేసి తేలిగ్గా అయిపోయిందిలే అని పసుపు కుంకాలు పెట్టకూడదు. లేదు ఇన్ని పెట్టడం కష్టం అనుకుంటే అసలు పెట్టక్కర్లేదు, ఎందుకంటే ఫోటోలో ఆల్రెడీ వెంకటేశ్వర స్వామికి నామం ఉంటుంది, పరమశివుడికి చక్కగా భస్మధారణ చేస్తుంటాడు ఆయన, గణపతికి కార్తికేయుడికి అందరి ఫోటోల్లో ఆల్రెడీ బొట్లు ఉంటాయి, ప్రత్యేకంగా పెట్టక్కర్లేదు.
పెట్టు పెట్టాలి అనుకుంటే వాళ్ళు ఏ తిలకం పెట్టుకుంటారో ఆ తిలకం పెట్టండి. అంతేగాని వాళ్ళు పెట్టుకున్న ఆ తిలకం కూడా కనపడకుండా మనం అన్నిటికీ పసుపు కుంకుమ స్టాంపులు వేసామనుకోండి, ఆ తిలక ధారణ కూడా కనిపించదు, ఫోటోలో కవర్ అయిపోతుంది. అలాగే మీరు కూడా మీ మీ సాంప్రదాయం ప్రకారం తిలక ధారణ చేయవచ్చు. ఒక ప్రత్యేకమైన సాంప్రదాయం అంటూ ఏమీ పాటించము, జనరల్గా అన్నీ చేసుకుంటాం అనుకునే వాళ్ళు మీరు మీరు చేసుకునే పూజను బట్టి, మీరు వెళ్ళే దేవాలయాలను బట్టి మీరు చక్కగా ఎప్పుడు ఎలాంటి తిలకం కావాలన్నా కూడా అలా ధరించవచ్చు. దానికి ఆక్షేపణ ఏమీ లేదండి. ఉదాహరణకి జనరల్గా మేము అన్నీ చేస్తామండి అనేవాళ్ళు శివాలయానికి వెళ్ళినప్పుడు చక్కగా ఆ భస్మధారణ చేయవచ్చు. విష్ణువాలయానికి వెళ్ళినప్పుడు నాలాగా నిలువు బొట్టు పెట్టుకొని విష్ణువాలయానికి వెళ్ళవచ్చు. అమ్మవారి దేవాలయానికి వెళ్ళినప్పుడు కుంకుమ పెట్టుకొని అమ్మవారి దేవాలయానికి వెళ్ళవచ్చు. అలాగే అన్ని రకాల తిలకాలు పెట్టుకోవచ్చు, అభ్యంతరం ఏమీ లేదు. అలాగే మీ గృహ దేవతలకు కూడా ఫోటోలకి విగ్రహాలకి పెట్టేటప్పుడు వాళ్ళు ఎలాంటి తిలకధారణ చేస్తారని శాస్త్రాలలో ఉందో అలాంటి తిలకాలే ధరింపజేయాలి. అలాగే విగ్రహాలకు అభిషేకం చేసేటప్పుడు ఏ విగ్రహానికైనా సరే శివలింగానికి కూడా పసుపు నీళ్ళతోటి అభిషేకం చేయవచ్చు, ఏమీ కాదు. కానీ కుంకుమ కలిపిన నీళ్ళతో అభిషేకము పురుష దేవతలకి చేయకూడదు, స్త్రీ దేవతలకి అమ్మవారి విగ్రహాలు ఉంటే చేయండి. మనం కూడా జనరల్గా ఆలోచించండి, స్నానం చేయాలనుకోండి నీళ్ళలో పసుపు వేసుకుంటాము, పసుపు మొహానికి రాసుకుంటాము, సున్నిపిండిలో వేసుకొని రాసుకుంటాము. స్నానం అయ్యాక కూడా పాదాలకు పసుపు రాసుకుంటారు. కానీ మగవారు చేస్తారా అలాగా? శివలింగానికి వెంకటేశ్వర స్వామి లేదా కృష్ణుడు లేదా ఎవరైనా సరే పురుష దేవతల విగ్రహాలకి చక్కగా నీళ్ళల్లో గులాబీ రేకులు పువ్వులు వేసి అభిషేకం చేయించవచ్చు. పసుపు నీళ్ళతో అభిషేకం చేయించవచ్చు. అరగదీసిన గంధం ఉంటే ఆ గంధం నీళ్ళతో అభిషేకం చేయించవచ్చు. పంచదార నీళ్లు, తేనె, ఆవు నెయ్యి, పంచామృతాలతోనూ అభిషేకం చేయించవచ్చు. తర్వాత శుద్ధోదకంతో చేయించవచ్చు. అలాగే ఇంట్లో అమ్మవార్ల శ్రీదేవతల విగ్రహాలు ఉంటే వీటన్నిటితో పాటుగా కుంకుమ నీరు కూడా కలిపి పోసి అభిషేకం చేయించవచ్చు. అలాగే పూజకు మనం అక్షతలు సిద్ధం చేసుకుంటాం. అక్షతలు ఏ వారం సిద్ధం చేసుకోవాలని అడుగుతున్నారు. మీకు ఎప్పుడు తీరిగ్గా ఉంటే అప్పుడు అక్షతలు సిద్ధం చేసుకోవచ్చు. కానీ అక్షతలు అంటే ఏమిటో ముందు తెలుసుకోండి. క్షతము అంటే విరిగిపోయింది అని, అక్షత అంటే విరిగిపోనిది అని అర్థం. అక్షతలు చేసుకోవాలి అనుకునే వాళ్ళు కాస్త పొడుగ్గా ఉండే బియ్యం ఉంటాయి కదండి, మధ్యలో విరగకుండా నూకల్లాగా ఉండకుండా కాస్త అలాంటి బియ్యం తీసుకొని వాటిల్లో కొంచెం లైట్గా పసుపు, ఒక రెండు చుక్కలు రోజ్ వాటర్, లేదంటే మామూలు నీళ్ళైనా పర్వాలేదు, వేసి లైట్గా అలా కలిపి ఎండలో పెట్టకుండా ఇరిగిపోతాయి. రెండు నిమిషాలు మామూలుగా ఫ్యాన్ కింద గాలికి ఉంచితే ఆరిపోతాయి. వాటిని తీసి మీరు ఆ ఇత్తడి గిన్నెలో వేసేసుకొని మీరు అక్షతలు వాడుకోవచ్చు. అక్షతలు ముఖ్యంగా పురుష దేవతల పూజలకు వాడరు, కానీ అమ్మవార్ల పూజకి అక్షతలు వాడతారు. తులసి కోటలో పూజ చేసేటప్పుడు రెండు అక్షతలు వేసి నమస్కారం చేసుకుంటాను. పువ్వులు లేనప్పుడు కూడా తులసి కోటలోనూ అలాగే అమ్మవార్లకు పూజ చేసేటప్పుడు అక్షతలతో పూజ చేసుకోవచ్చు. తర్వాత ఆ అక్షతలు తీసి కాస్త ఆశీర్వాదంగా తల మీద చల్లుకోవచ్చు. తల మీద చల్లుకున్న తర్వాత కింద పడి ఏమన్నా ఉంటే ఏరేసి, అలాగే అమ్మవార్ల నుండి తర్వాత రోజు తీసిన నిర్మాల్యంలో ఉన్న అక్షతలు కూడా తీసి పూల చెట్ల దగ్గర ఎవరు తొక్కకుండా పడేయండి, సరిపోతుంది. మరలా వాటిని అన్నంలో వేసుకుని వండుకుందామా, పులిహోరలో వేసుకుని వండుకుందామా, ఇంత ఆలోచన అక్కర్లేదు. సమర్పించాము, వారి అనుగ్రహంగా రెండు తల మీద చల్లుకున్నాము, రేపు ఆ నిర్మాల్యం అంతా తీసేసి ఆ పూల చెట్ల దగ్గర పడేసాము, అయిపోయింది, అంతటితో వదిలేయండి. సదాచారం ఎంతవరకు అంతవరకు పాటించాలి. అంతగాని అతి చేష్టలు చేసేస్తే ఇవన్నీ కూడా చాదస్తాల కింద మారిపోతాయండి. అప్పుడు మళ్ళా ప్రమాదం వస్తుంది. అలాంటివి జరగకుండా ఏది ఎంతవరకు చేయాలో అంతవరకు చేసి కృష్ణార్పణం అనుకుంటే సరిపోతుంది. అలాగే విష్ణువార్చన చేయడానికి మనం తులసి దళాలు వాడతాము. రోజు మన యథాశక్తి రకరకాల పువ్వులతోటి పూజ చేసుకుంటాము. వాటిల్లో వాసన వచ్చే పువ్వులు ఉంటాయి, గులాబీ పువ్వులు, అలాగే జాజి పూలు. ఇప్పుడు ఈ ఎండాకాలం సీజన్లో మల్లెపూలు మనం పూజకు వాడతాము. అలాగే సంపెంగ పూలు కూడా దొరుకుతాయి ఈ సీజన్లో బయట అప్పుడప్పుడు. సంపెంగ పూలు, చామంతి పూలు, ఇలాంటి పరిమాణాలు వచ్చే పువ్వులు ఏమైనా మనము స్వామికి అర్చన చేస్తే సాయంత్రం వేళ అయిపోయాక లేదంటే తెల్లారి పొద్దున ఆ పూలు ఎండిపోవండి, వడబడిపోతాయి. కానీ దానిలో సుగంధం అలాగే ఉంటుంది. ఆ పుష్పాలను తీసి పారేయాల్సిన అవసరం లేదండి. కాస్త తీరికగా ఉన్న వాళ్ళు ఆ పువ్వులని, లేదంటే ఆదివారం రోజు ఉద్యోగం చేసే మహిళలు తీరికగా ఉంటారు కదా, ఒక కవర్లో పెట్టి మరీ ఎండిపోకుండా ఒక ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఆ గులాబీ పువ్వు రేకులు తీసుకోండి, వాసన వచ్చే చామంతి పువ్వు, అలాగే మల్లె పువ్వులు ఆ రేకుల వరకు తీసుకొని ఫ్యాన్ కింద నీడలో ఆరబెట్టుకొని వాటిని మరీ మెత్తగా అవ్వకుండా లైట్గా ఏదో కొంచెం కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకొని దానిలో పొడి చేసిన కర్పూరము, కొంచెం ఆవు పిడకలు కచ్చాపచ్చగా కొట్టేసేసి ఆవు పిడకల పొడి కలిపి ముద్ద అవడానికి కొంచెము రోజ్ వాటర్ కానివ్వండి, లేదంటే నాలుగు నువ్వుల నూనె చుక్కలు, లేదంటే కాస్త ఆవు నెయ్యి అది కూడా వేసేసి చక్కగా కొంచెం ముద్దకు వచ్చాక చిన్న చిన్న ఇంతంత కోన్స్ లాగా తయారు చేసుకొని నీడను ఆరబెట్టుకొని, అవి గట్టిగా అవ్వవు, బయట తయారు చేసినట్టుగా కొంచెము స్మూత్గానే ఉంటాయి. అంటే ఏంటంటే కొంచెం కింద పడిందంటే ఇరిగిపోతుంది అనమాట. అయినా పర్వాలేదు, అలాంటి కోన్స్గా చేసి ఒక బాక్స్లో పెట్టుకున్నారంటే వాటిని హ్యాపీగా మనము ఈ ధూప్ స్టిక్స్ కింద వాడేసుకోవచ్చు. దాంట్లో కర్పూరం అది కలిపాం కాబట్టి వెలుగుతూ ఉంది చక్కగా. తర్వాత ఆరిపోయి హాయిగా ధూపం పొగ వస్తుంది. పూజా మందిరంలో వాడుకొని రీయూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దేవాలయాల్లో, తిరుమల శ్రీశైలం దేవాలయాల్లో కూడా స్వామివారికి కైంకర్యానికి వాడిన నిర్మాల్యము తీసి మళ్ళా రీయూజ్ చేస్తున్నారు. కుదిరిన వాళ్ళు చక్కగా అలా తయారు చేసుకోవచ్చండి. ఎందుకంటే మనకు దొరికే సాంబ్రాణి కడ్డీలు, ఈ కోన్లు ఏవైతే ఉన్నాయో వాటిలో కెమికల్స్, పెట్రోల్ ఏవేవో కలుపుతున్నారట. మనం ధూపమని వేస్తాము, ఆ పొగ మనం పీల్చేసి ఊపిరితిత్తుల సమస్యలు చాలా మందికి వస్తున్నాయి. పాపం దేవాలయాల్లో పనిచేసే పూజారులు కూడా ఊపిరితిత్తుల సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. ఎందుకంటే ఈ ధూపాలకి, ఈ సాంబ్రాణీలకి వీటిల్లో మరంతా కెమికల్స్ కలుపుతారు కదా. కాబట్టి కాస్త కుదిరిన వాళ్ళు చేసుకోవచ్చు. ఇవి ఎలా తయారు చేయాలనేది కూడా యూట్యూబ్లో చాలా వీడియోస్ మన వాళ్ళే చేసి చూపిస్తున్నారండి. కొంచెము ఆవు పిడకలు అవి కూడా కలుపుకొని ధూప్ స్టిక్స్ చేసుకొని వాడుకోండి. అలాగే తీసేసిన తులసి మాల లేదా తులసి పత్రాల నిర్మాల్యం ఏదైతే ఉంటుందో దాన్ని చక్కగా ఆరబెట్టుకొని నీడలో ఆకులు గలగలా ఎండిన తర్వాత పౌడర్ చేసుకొని ఫేస్ ప్యాక్గా వాడుకోవచ్చు. స్వామికి వాడేసిన నిర్మాల్యము అలా మరలా వాడతారా అని అడగండి. మరలా వాడుకుంటే అది ప్రసాదం కింద అవుతుందండి, ఇంకా మహత్వం ఎక్కువ ఉంటుంది. చక్కగా వాడుకోవడానికి, పారేయడం కంటే కూడా వాడుకోవడం చాలా మంచి విషయం అండి. వాడేసిన తులసి పత్రాలు మొత్తం చక్కగా ఎండబెట్టుకోండి. మిక్సీకి వేసేస్తే మెత్తడి పౌడర్ అయిపోతుంది. ఆ పౌడర్లో కొంచెం పసుపు కలిపి కాస్త గంధమో ఆ టొమాటో రసమో ఏదో కలిపే శుభ్రంగా అదేంటిది ఫేస్ ప్యాక్, ఫేస్ వాష్ కిందకు వాడేసుకోవచ్చు. ఈ పింపుల్స్, నల్ల మచ్చలు అన్నీ తగ్గిపోయి దివ్యంగా ముఖము లక్ష్మీదేవి కాంతులతో వెలుగుతూ ఉంటుంది. నేను కూడా అలాగే చేస్తాను. అలాగే రోజు ఉదయము స్వామికి వాడి తీసిన నిర్మాల్యం ఏదైతే ఉంటుందో మరీ ఎండిపోయి ఉండదు, ఆకులు పచ్చిగానే ఉంటాయి కాబట్టి ఆ తులసాకులు కాసిని ఉదయమే నీళ్ళలో వేసుకొని దాన్ని కషాయం అంటారు. బాగా నీళ్ళలో మరగబెట్టిన తర్వాత ఆకులు పిండేసేసి అవతల వారేసి ఆ నీరు కప్పులో పోసుకొని రెండు స్పూన్లు తేనె కలుపుకొని తాగేస్తే ఆరోగ్యం దివ్యంగా ఉంటుంది. రక్త మంచి హెమోగ్లోబిన్ పడుతుంది, రక్త శుద్ధి జరుగుతుంది. ఎప్పుడు రక్త శుద్ధి జరుగుతుందో అప్పుడు మీకు పింపుల్స్, ఈ మచ్చలు, మంగులు ఇవన్నీ చర్మ సమస్యలు రమ్మన్నా రావు. లోపల రక్త శుద్ధి ఉంటేనే చర్మం కాంతులీనుతూ మెరుస్తూ ఉంటుంది. అది లేకుండా బయటకు ఫేర్ అండ్ లవ్లీలు, క్రీములు, పాండ్స్ క్రీములు, లోషన్లు ఎన్ని రాసినా ప్రయోజనం ఉండదు. చక్కగా మనం పూజలో పూజ గదిలో వాడే వస్తువులతోటే మరలా స్వామికి ధూప్ కోన్స్ తయారు చేసుకోవచ్చు. మనము తులసి కషాయం, తులసి టీ తాగవచ్చు, తులసి పౌడర్ చేసుకొని ఫేస్ ప్యాక్ వాడుకోవచ్చు, సున్నిపిండి కింద వాడుకో, సున్నిపిండిలో కొంచెం తులసి పొడి కలిపేసుకొని స్నానం చేయండి. ఎంత పవిత్రం అండి అసలుకి తులసి అంటేనే పవిత్రత. శుభ్రంగా స్నానం చేసి తులసి పిండిలో కొంచెం ఈ తులసి పొడి కలిపేసేసుకొని స్నానం చేసేస్తే కంప్లీట్గా పవిత్ర స్నానం, గంగా స్నానం కిందకు వస్తుంది అది. పిల్లలకి వాడండి, ఆడపిల్లలకి వాడండి, చర్మ సమస్యలు లేకుండా మొటిమలు లేకుండా ఉంటాయి. చక్కగా పవిత్రంగా ఉంటారు ఆడపిల్లలు. ఈ క్రీములు, లోషన్లు అవన్నీ ఎంతకాలం వాడతాము, ఎందుకు పనికి వస్తాయి అవి? కాస్త తులసి టీ ఉదయము ఇంట్లో అందరూ ఒక అరకప్పు దాడ అలవాటు చేస్తున్నారంటే అసలు రక్తం ఎంత శుద్ధి అవుతుంది, ఎంత ముఖాలు చర్మము వెలిగిపోతూ ఉంటాయి. రెండో ఈ దగ్గులు, జలుబులు ఇవన్నీ లేకుండా ఉంటాయి. తులసి టీ తాగితే ఉదయం గొంతు బొంగురు పోకుండా ఉంటుంది. చలికాలంలో ఇంకా అమోఘంగా పనిచేస్తుంది. కొంచెం రెండు మిరియాలు కూడా కొట్టేసుకున్నారంటే అస్సలు చలికాలంలో జలుబు రమ్మన్నా రాదు. ఒక్క విషయము ఫైనల్గా గుర్తుపెట్టుకోవాలండి, మనకి పూజలో ఉంది మహత్వం, సైన్స్, ఆరోగ్యము, అలాగే లోక కళ్యాణము, పది మంది క్షేమము, ఇవన్నిటినీ కలిపి ఒక పూజా విధానం, ఒక దేవాలయ విధానం. అసలు సనాతన ధర్మం ఉంది ఏమిటి? ఎందుకు? లోక కళ్యాణం కోసము, అందరి అభ్యుదయం కోసము, అన్ని విధాలుగా అందరూ బాగుపడటం కోసము. ఒక పూజ చేసినందుకే, ఒక దేవాలయం కట్టించినందుకే, ఒక చెరువు ఉన్నందుకే, ఒక బావి తవ్విన అందుకే, ఒక తోట పెంచిన అందుకే, ఒక వ్రతం చేసిన అందుకే, పది మందికి వాయనం ఇచ్చిన అందుకే, ఏదో నాలుగు గోడల మధ్య పూజ చేసి వాడేసి అన్ని తీసి అవతల పారేయడం కోసం కాదండి. చక్కగా ప్రతీదీ రీయూజ్ చేసుకోండి, పాపమేమీ లేదు, పైగా పుణ్యకార్యం. అలా చేశారంటే పూజ వలన స్వామి కార్యము, స్వామికి కైంకర్యం చేసినట్లు అవుతుంది, మనకి స్వకార్యము, మనకి అవన్నీ కూడా రీయూజ్ అవుతాయి, ఉపయోగపడతాయి. ఆలోచించి అర్థం చేసుకొని ఏదన్నా చేయడం వల్లండి ఆ చేసే పనిలో ఒక ఆనందం ఉంటుంది. నేను తెలుసుకొని ఈ పని చేస్తున్నాను అంటే ఆనందమే వేరుగా ఉంటుంది. దాని వలన పరమార్థం కలుగుతుంది. ఆ పనిని మనం త్రికరణ శుద్ధిగా శ్రద్ధ పెట్టి చేయగలుగుతాము. అందుకోసము మీరు చక్కగా అర్థం చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.